Hi all. Anandi ఇక పూజారి గారితో, పూజారి తాత చెప్పండి, పూజారి తాత ఏదైనా పరిష్కారం చెప్పండి అని అంటుంటే, ఆవిడ ప్రాణాలు నిలబెట్టడానికి, ఆమె బతుకును కాపాడడానికి ఒక పరిష్కారం ఉంది అని అంటుంటే, ఏంటది చెప్పండి అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక పూజారి గారు, రేపటి నుంచి బతుకమ్మ పండుగ, బతుకుని ఇచ్చే పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఎవరైతే బతుకమ్మ పండుగను చేస్తారో వాళ్ళకి బతుకమ్మ బతుకుని ఇస్తుంది అని అంటుంటే, అవునా పూజారి గారు, ఆ బతుకమ్మ పండుగ నేను చేస్తాను అని జ్యోతి అంటుంటే, లేదు మీరు చేయకూడదు, ఆవిడే చేయాలి అని అంటుంటే, పెద్దమ్మ గారు ఎలా చేస్తారు పూజారి తాత, హాస్పిటల్లోనే ఉంది కదా అని ఆనంది అంటుంటే, ఆవిడ చేయలేకపోతే ఆవిడ ప్రాణాలైనా పంచప్రాణాలైనా బాల త్రిపుర సుందరి ఆశీర్వాదమైన తన మనవరాలు చేయాలి అని అంటుంటే, ఇక ఒక్కసారిగా ఆనంది అలానే షాకే చూస్తూ ఉంటుంది. అవునా పూజారి గారు, నేను ఖచ్చితంగా ఈ బతుకమ్మని జీవనతో చేయిస్తాను. జీవనతో ఈ పండుగ చేపించి బతుకమ్మ చేయించి నిమజ్జనం చేస్తే మా అత్తయ్య గారు ప్రాణాలు నిలబడతాయంటే ఖచ్చితంగా నేను జీవనతో ఈ పండుగ చేయిస్తాను అని చెప్పి అంటుంటే, సరే అమ్మా అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఇక పూజారి గారు అంటుంటే, ఇక జ్యోతి వెళ్దాం ఆనంది అని అంటుంటే, నువ్వు కారు దగ్గర నిల్చో జ్యోతమ్మా, నేను శివయ్యని దండం పెట్టుకొని వస్తాను అని చెప్పి అంటుంటే, ఇక జ్యోతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది పూజారి గారితో, పూజారి తాత ఏంది గిట్ల చేసినావు, అంతా తెలిసి గిట్లెందుకు చేసినావు పూజారి తాత, నీకు తెలుసు కదా నేనే అసలైన వారసురాలని. అవునమ్మా తెలుసు, మరి నేను ఈ బతుకమ్మ పండుగ చేయాలి కదా, ఇప్పుడు నేను ఈ బతుకమ్మ పండుగ ఎలా చేయాలి, ఎందుకు పూజారి తాత గిట్ల చేసినావు? గవన్నీ నాకు తెలియదమ్మా, నువ్వు మీ నానమ్మని బతికించాలని అన్నావు, ఆ శివయ్యే నా నోట ఇది పలికించాడు, అంతే తప్ప నాకు ఇందులో ఏ సంబంధం లేదు. అయినా ఈ పండుగ మనవరాలు చేస్తే, తన పంచ ప్రాణాలైన మనవరాలు చేస్తే తను ఖచ్చితంగా బతుకుతుంది. నువ్వు ఈ పండుగను చేయగలవు, నువ్వు నీ నానమ్మని కాపాడుకోగలవు, నువ్వే మీ నానమ్మని కాపాడుకోవాలి అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటే, ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. శివయ్య ఇప్పుడు నేను ఏం చేయాలి, బాధ్యత అంతా పూజారి తాత నాకు అప్పచెప్పాడు, నేను ఈ బతుకమ్మ పండుగను చేయగలనా, అందరి ముందు నేను జీవన అనే విషయం తెలియదు, మరి నేను ఈ పండుగని ఎట్లా చేయాలి శివయ్య అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ 10 లక్షల సాయం నేను పూర్ణికి వద్దన్నా సరే ఇవ్వాలి అని చెప్పి ఇక శశికాంత్ అనుకుంటూ ఉంటాడు.
ఇక ఇక్కడ జ్యోతి అందరితో మాట్లాడడానికి పిలిపిస్తూ ఉంటుంది. ఇక ఇందుమతి జ్యోతితో, ఎందుకు జ్యోతి అందరిని పిలిపించావు అని అంటుంటే, చెప్తాను. అత్తయ్య గారు ప్రాణాపాయ స్థితిలో అలా బెడ్ మీద ఉన్నారు కదా, తను అలా ఉండడం నేను చూడలేకపోతున్నాను. అందుకే ఆనంది పరిష్కారం కోసం పూజారి గారి దగ్గరికి తీసుకెళ్ళింది. పూజారి గారు ఒక పరిష్కారం చెప్పారు. రేపటి నుంచి బతుకమ్మ పండుగ కాబట్టి ఆ బతుకమ్మ పండుగ చేస్తే ఖచ్చితంగా అత్తయ్య గారు బతుకుతుందని చెప్పారు అని అంటుంటే, ఇంకేంది ఆ బతుకమ్మ పండుగ చేయి జ్యోతి అని ఇందుమతి అంటుంటే, లేదు చిన్నత్తయ్య గారు, నేను ఆ బతుకమ్మ పండుగ చేయకూడదు. ఇంటి మనవరాలు అయినా జీవననే ఈ బతుకమ్మ పండుగ చేయాలి అని అంటుంటే, అమ్మ నాకు ఈ బతుకమ్మ పండుగ అంటే ఏంటో తెలియదు కదా, నేను ఎప్పుడు చేయలేదు కదా అని అంటుంటే, ఇప్పుడు చేయి జీవన, ఇప్పుడు మీ నాన్నమ్మ పరిస్థితి బాలేదు కదా, హాస్పిటల్ నుంచి ఎలాంటి వార్త వస్తుందో తెలియడం లేదు. మనం ఇక్కడ బతుకమ్మ చేసి ఆ దేవుని దగ్గర పెట్టి ఇక్కడ నుంచి నిమజ్జనం చేస్తే అక్కడ మీ నానమ్మ కోలుకుంటుందని పూజారి గారు చెప్పారు అని అంటుంటే, సరే అమ్మా, గ్రాని కోసం నేను బతుకమ్మని చేస్తాను, దేవుడికి దండం పెట్టుకోవడమే కదా అని అంటుంటే, బతుకమ్మ అంటే దేవుడికి దండం పెట్టుకోవడం కాదమ్మా, అది పూలతోని పేర్చి అలంకరించి ఆ అమ్మవారి దగ్గర పెట్టి అక్కడి నుంచి బతుకమ్మని తీసుకొని వెళ్ళాలి. ఓ అలాగా, సరే ఎలాగైనా నేను చేస్తానమ్మా, మరి ఈ బతుకమ్మని జీవననే చెయ్యాలా అని ఇందుమతి అంటుంటే, అవును అత్తయ్య గారు, ఈ బతుకమ్మని జీవననే చెయ్యాలి. తన పంచ ప్రాణాలైన మనవరాలు ఆశీర్వాదం బాలా త్రిపుర సుందరి అని అత్తయ్య గారు కూడా భావిస్తారు కదా, అలాంటి వారసురాలే ఈ ఇంటి వారసురాలే బతుకమ్మ పండుగ చేస్తే ఫలితం ఉంటుందని పూజారి గారు కూడా చెప్పారు అని అంటుంటే, ఇక ఆదిత్య మనసులో అసలైన జీవన ఆనంది కదా, మరి ఆనంది ఈ బతుకమ్మ పండుగ ఎలా చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఏం మాట్లాడకుండా బాధపడుతూ అలానే చూస్తూ ఉంటుంది. నేను పూలకి అన్ని కావాల్సినవన్నీ తెస్తాను అని చెప్పి ఇక జ్యోతి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇందుమతి జీవనతో, చూసావా బతుకమ్మ పండుగ అంట నువ్వు చెయ్యాలి అని అంటుంటే, నాకేంటి ఎలాగైనా చేస్తాను, అయినా ఎలాగో మా గ్రాని చనిపోతుంది, ఎందుకే గంత మాట అన్నావు, మరి నేను అసలైన వారసురాల్ని కాదు కదా, ఇప్పుడు ఆ బతుకమ్మ పండుగ నేను చేస్తే అసలైన వారసురాలు కాదు కాబట్టి నేను చేసినా సరే ఏం ఉపయోగం ఉండదు కదా, అందుకే అలా అన్నాను అని అంటుంటే, అలా అన్నావు కానీ ఇది ఎవరి ముందర అనకు, ఎందుకంటే నువ్వే అసలైన జీవనాన్ని అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు అలా నటిస్తూ బతుకమ్మ పండుగ చేయాలి, ఏదైతే అది చేయాలి, అంతేకాని నవ్వుతూ చేయకు, బాధపడుతూ యాక్టింగ్ చేస్తూ చేయాలి. అబ్బో అంతేనా, కొంచెం యాక్టింగ్ చేస్తే మాకు కనిపించదు, నువ్వు పెద్దగా యాక్టింగ్ చేయాలి. అవసరానికైతే సాయం చేయవు కానీ ఈ వీటికి సెటర్లు వేయడానికి ఉంటావా అని అంటుంటే, సరే కానీ ముందు వెళ్దాం పదా అని ఇందుమతి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ శశికాంత్ పూర్ణిమకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈయన ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి ఇక పూర్ణిమ కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. చెప్పండి, మీరు మీ కూతుర్ని కలవాలనుకున్న విషయాన్ని మీరు పక్కన పెట్టండి. ఇక నుంచి మీ కూతుర్ని కలవడానికి వీల్లేదు. మొన్ననే ఏం జరిగిందో చూశారు కదా, అక్క నన్ను చూడబోయింది. అదే అక్క నా కూతుర్ని నీతో మాట్లాడడం చూస్తుంటే నువ్వు ఎవరు, నీ పేరేమిటి, మీ అమ్మ పేరేమిటి అని అడిగితే అప్పుడు మా కూతురు ఏం చెప్పేది, నా పేరు కదా చెప్పేది. అప్పుడు నేను ఏం చేసేదాన్ని, అప్పుడు కూతురికి విషయం తెలిసేది. అందుకే ఇవన్నీ మానేసుకోవాలి. ఇక నుంచి మీరు నాకు ఫోన్ చేయకండి, నా కూతుర్ని కలవాలి అన్న విషయాన్ని మీరు మర్చిపోండి అని అంటుంటే, అది కాదు, నేను వేరే విషయం మాట్లాడడానికి ఫోన్ చేస్తాను. ఎందుకు చేశారండి, నేను నిన్ను కలవాలి అని అంటుంటే, లేదండి నేను కలవను. అది కాదు, నీకోసం కలవాలి. ఎందుకు, నా కోసమా? అవును నీకోసమే కలవాలి. ఏముందో గుర్తుందా అని అంటుంటే, పెళ్లి రోజు. అయ్యో మీరు మర్చిపోయారనుకున్నాను, కానీ మీకు ఇంకా గుర్తుందా? ఆ విషయం నాకు ఇంకా గుర్తుంది పూర్ణి. ఎందుకంటే నువ్వు పెళ్ళై 2 నెలల తర్వాత గర్భవతి అయ్యావు. ఆ తర్వాత మన పెళ్లి రోజు జరుపుకోవడానికి అవకాశం దొరకలేదు. అందుకే నేను పెళ్లి రోజు ప్రతి సంవత్సరం గుడికి వెళ్ళి నేను మొక్కుకునేవాడిని. మీరు ఇక్కడితోనే మర్చిపోండి. నేను ఇప్పుడు కలిస్తే ఎవరైనా చూస్తారు, మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. పర్వాలేదు, నేను ఇబ్బంది పడ్డా పర్వాలేదు పూర్ణి, నిన్ను మాత్రం కలవాలి, ప్లీజ్ రా పూర్ణి అని అంటుంటే, లేదండి మీ వల్ల నాకు కష్టాలు ఎదురవుతాయి, మళ్ళీ కొత్త కష్టాలు వస్తాయి, మళ్ళీ ఎవరైనా చూస్తారు. లేదు పూర్ణి, ఒకసారి మొన్న కలిసిన దగ్గరికి రా పూర్ణి, అక్కడికి రా, నిన్ను ఒకసారి కలవాలి పూర్ణి, ప్లీజ్ పూర్ణి అని అంటుంటే, చెప్తే మీరెందుకండి వినరు, నేను రానండి అని అంటుంటే, రా పూర్ణి.
నువ్వు రాకుంటే నా మీద ఒట్టే, నువ్వు వస్తున్నావు అని చెప్పి ఇక వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటాడు. అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. మీకు చాలా తొందర ఎక్కువ, తొందరపడి ఇవన్నీ చేస్తారు, మళ్ళీ తాపీగా బాధపడతారు. ఇప్పుడు నేను వెళ్ళాలా వద్దా అని చెప్పి పూర్ణిమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ పూర్ణిమని అలా వదిలేయకూడదు, ఏదైనా సాయం చేయాలి అని చెప్పి ఇక మేనేజర్కి కాల్ చేస్తూ ఉంటాడు. చెప్పండి సార్ అని అంటుంటే నాకు అర్జెంటుగా 10 లక్షలు కావాలి అని చెప్పి అంటుంటే, అవునా, మీకు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలా అని అంటుంటే, లేదు నాకు క్యాష్ కావాలి. అవునా, ఇప్పుడే కావాలి. సరే 10 లక్షలు క్యాష్ మీ ఇంటికి తీసుకురావాలా అని చెప్పి అంటుంటే, లేదు వద్దు, ఇంటికి వద్దు, ఆఫీస్ బయట నిల్చో, నేను వస్తున్నాను అని చెప్పి అంటుంటే ఇక అతనికి వినిపించడంతో ఇంటికి వద్దు వద్దు అని శశికాంత్ అంటుంటే, ఏంటండి ఏంటి సార్ ఏమో అంటున్నారు, ఓకే అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఓ ఇంటికా, దానికి గట్టిగా అరవాలా, నాకు అర్థమైంది, 10 లక్షల క్యాష్ ఇంటికి తీసుకొని రావాలి అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంది శివయ్య బొమ్మని గీసి, అంతా గమ్మున చూస్తున్నావా శివయ్య, అక్కడ నా నానమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది, బతుకుతుందో లేదో తెలియదు, అలాంటప్పుడు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా, పూజారి తాత నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు, ఈ బతుకమ్మ పండుగ అసలైన వారసురాలు చేయాలంట, అసలైన వారసురాలు ఎవరు, నేనే ఈ బతుకమ్మ పండుగ చేయాలి అని చెప్పి అంటుంటే ఇక అక్కడ ఆదిత్య ఆనంది ఎక్కడ అని చెప్పి అటు ఇటు వెతుకుతూ ఆనంది కనిపించడంతో దూరం నుంచి ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది శివయ్యతో, ఈ బతుకమ్మ పండుగ చేయకపోతే ఎవరికి నష్టం, నా కుటుంబానికే నష్టం, నా కుటుంబాన్ని నరకంలోకి నెట్టేసిందాన్ని అవుతాను, అలాగని నేనే అసలైన జీవన్నని అక్కడ జీవనికి తెలియదు, ఎవరికి తెలియదు. మరి ఈ బతుకమ్మ పండుగ నేను నాతోని అవుతుందా శివయ్య, ఎట్లా అవుతుంది శివయ్య, అసలు నేను ఈ బతుకమ్మ పండుగను చేస్తానా లేదా, నా నానమ్మని కాపాడుకుంటానా లేనా, ఎందుకు శివయ్య నాకింత కఠినమైన పరిస్థితి ఇచ్చావు అని అంటుంటే, అవును నువ్వెందుకు ఆనంది ఈ విషయం చెప్పడం లేదు, నువ్వే అసలైన వారసురాలని విషయం చెప్పి బతుకమ్మ పండుగ చేయొచ్చు కదా, నువ్వెందుకు చెప్పడం లేదు, అత్తయ్య గారి బాధ చూడలేక నేనే నీ పుట్టినరోజు నాడు నువ్వే అసలైన జీవనం అని అందరికీ చెప్తాను, ఇప్పటికైతే నీ నోటితోనే చెప్పిస్తాను అని చెప్పి ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు.
చెప్పు శివయ్య, నేనేం చేయాలని చెప్పి బాధపడుతూ ఉంటే ఆనంది అని ఒక్కసారిగా అనడంతో ఇక ఆనంది ఉలికిపడి ఏంటి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. ఇక్కడేం చేస్తున్నావు అని అనేసరికి నేను శివయ్యతో మాట్లాడుతున్నాను, మీ నానమ్మ గురించి మాట్లాడుతున్నావా అని అనేసరికి షాకే చూస్తూ ఉంటుంది. అదే మీ నానమ్మ హెల్త్ గురించి మాట్లాడుతున్నావా అని అంటుంటే అది నానమ్మ నానమ్మ అంటున్నానన్నా, జీవన నానమ్మ అయినా నేనైనమ్మ అయినా ఒకటే కదా, అందుకే అలా అన్నాను, అసలైన జీవన నువ్వే కదా అని అంటుంటే ఒక్కసారిగా ఆనంది షాక్ చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు? అదే అసలైన జీవన పక్కనుంది కానీ తనలో ఏ బాధ కనిపించడం లేదు, కానీ నువ్వు కాకపోయినా సరే నీలో నీ నానమ్మ సొంత నానమ్మ అయినట్టు నువ్వు ఎంతో బాధపడ్డావు, నువ్వు ఎంతో దిగులుగా కనిపిస్తున్నావు, నువ్వు ఎంతో ఏడుస్తూ బాధతో శివయ్యని వేడుకుంటున్నావు, అందుకే అలా అన్నాను అని అంటూ ఉంటే ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో జీవనతో బతుకమ్మ చేయిస్తూ ఉంటారు. మంచిగా చేయి అని చైతన్య అంటుంటే నేను ఎప్పుడు చేయలేను కదా చైతు, అందుకే ఏదో రకంగా చేస్తున్నాను, మంచిగా చేయాలి, మెల్లిగా చేయాలి, శ్రద్ధతో చేయాలి, ఎందుకంటే అది దేవుడిది కదా అని చెప్పి చైతన్య అంటుంటే ఇక ఏదో రకంగా జీవన చేస్తూ ఉంటుంది. అవును అన్ని పనిలో ముందుండే కుట్టి ఇక్కడికి రాలేదేంటి అని చెప్పి అందరితో అంటూ ఉంటుంది ఇందుమతి. ఇక ఇక్కడ కుట్టి బతుకమ్మ చేస్తూ ఉంటుంది. నేను బతుకమ్మ అయితే చేస్తున్నాను కానీ బతుకమ్మని పూజ గదిలో ఎలా పెట్టాలి, ఎవరికి తెలియకుండా ఎలా పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.